వంశీ మీద తెలుగుదేశం కేడర్కి విపరీతమైన కోపం ఉంది. ఎందుకంటే సుదీర్ఘకాలం పాటు తెలుగుదేశంలో ఉండి చంద ఏదే రాజశేఖర రెడ్డితో గొడవపడి జగన్తో గొడవపడ్డోడు తెలుగుదేశం తరపున గెలిచాక క్రిందటిసారి వైసీపీకి వెళ్ళిపోయాడు అన్నటువంటి కోపం ఒకటి, అది కొంచెమే. కానీ అసలు కోపం ఏంటయ్యా అంటే చంద్రబాబు గారి గురించి, భువనేశ్వర్ గారి గురించి మాట్లాడారు కాబట్టి ఆ కాన్సెప్ట్ చాలా కసిరేగింది. వంశీని ఏదైనా చెయ్యాలనుకున్నారు, దొరికాడు, అరెస్టు జరిగింది. Satyavardhan kidnap case, Telugu Desam party కార్యాలయం మీద దాడి కేసు, పెద్ద పెద్ద కుంభకోణాలు దొరకలేదు, ఈ కేసులే దొరికినాయి, అరెస్ట్ చేశారు. బట్ ఇంతవరకు అరెస్ట్ అయిన ఏ ఒక్కరిలో లేనటువంటి దారుణమైనటువంటి నరకం అతను అనుభవిస్తున్నాడు. ఒకటి, శ్వాసకోశ వ్యాధులు వచ్చేటటువంటి పరిస్థితి తయారవటం. అది సాధారణంగా చిన్నపాటి ప్రాబ్లం వచ్చినప్పుడే జైల్లో తగిన ఏర్పాట్లు చేస్తారు. అలా కాకుండా తీవ్రమైనటువంటి అస్వస్థతకు గురయ్యే పరిస్థితి వచ్చేదాకా కూడా అతనికి తగిన వైద్యం అందలేదు అంటే అది గ్యారంటీగా అతన్ని ఏదో ఒకటి కావాలని ఆలోచిస్తున్నట్టే.